మీ ఆరోగ్యం చక్కగా ఉండాలంటే మీ ఆహారంలో dry fruits తప్పకుండా చేర్చుకోండి. ఇవి వ్యాధుల నుంచి మిమ్మల్ని కాపాడతాయి. మధుమేహం ఉన్నవాళ్లు లేదా చక్కెర తీసుకోవడం తగ్గించాలనుకునే వాళ్లకి ఖర్జూరం ఒక మంచి ప్రత్యామ్నాయం. ఇది సహజంగానే తీయగా ఉంటుంది. ఖర్జూరంలో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, fibre, vitamin K, vitamin B complex, potassium, magnesium, iron, calcium, manganese, zinc వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. శరీరంలో Vitamin D తక్కువగా ఉన్నవాళ్లు ఖర్జూరం తీసుకోవడం చాలా మంచిది. అలాగే ఇందులో ఉండే calcium ఎముకల్ని, దంతాల్ని బలంగా ఉంచుతుంది. గుండె ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకునేవాళ్లు ఖచ్చితంగా ఖర్జూరాల్ని మీ రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకోండి. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఖర్జూరంలో కరిగే, కరగని రెండు రకాల ఫైబర్లుంటాయి. కాబట్టి ఇది జీర్ణ సంబంధిత సమస్యలు తగ్గడానికి చాలా సహాయపడుతుంది అని నిపుణులు చెప్తున్నారు. రోజుకి 2 లేదా 3 ఖర్జూరాల్ని రాత్రిపూట నానబెట్టి మర్నాడు ఉదయం ఖాళీ కడుపుతో తీసుకోండి. లేదా మధ్యాహ్నం స్నాక్లా కూడా తీసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి. ప్రతిరోజూ ఉదయం ఖాళీ కడుపుతో ఖర్జూరం తినడం వల్ల మీ పొట్ట శుభ్రపడుతుంది. గ్యాస్, అసిడిటీ లాంటి సమస్యలు కూడా దూరమవుతాయి.